హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజుల తర్వాత ఒక మంచి vlog తో అయితే వచ్చానండి. రోజులు కాదని చెప్పుకోవచ్చు, ఇయర్స్ అండి. దాదాపు అయితే వన్ ఇయర్ కావచ్చు vlog షేర్ చేసి. సో నాకే గుర్తుకు లేదు. ఇప్పుడైతే vlog స్టార్ట్ చేస్తున్నాను. ముందైతే ఒక లైక్ వేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారుగా సకినాలు, ఇవి ఉన్నాయనుకోండి నా నేనైతే ఇంకా అసలు అన్నమే తినను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదే, ఈవినింగ్ కూడా అయ్యే తింటాను అనమాట. స్నాక్స్ కూడా అంత బాగా నచ్చుతాయి. సో ఇక్కడైతే మనకి గిన్నెలు అయితే ఇంకా ఎదురు చూస్తాయి కదండి. సో గిన్నెలు ముందు తోముకున్నాం అనుకోండి, మనకి పెద్ద పని అయితే అయిపోతుంది. నేనైతే గిన్నెలన్నీ క్లీన్ చేస్తున్నాను. సో ఇవి అయితే తోముకున్నాక తర్వాత వంట అనేది. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా సకినాల అప్పలతో అయితే తినేసాము. ఇంకా మా వారు కూడా అయ్యే తిన్నారనమాట. సో ఇక్కడైతే నేను లంచ్ బాక్స్లోకి మిక్స్డ్ వెజ్ కర్రీ, అదే అండి కలగూర వండుతున్నాను అనమాట. మిక్స్డ్ వెజ్ కర్రీ అయితే బాగుంటుంది టేస్ట్. అలాగే పిల్లలకి ఇలా చేసి పెట్టామనుకోండి ఎక్కువ విటమిన్స్ అనేది అందుతాయి అన్నమాట. సో ఇక్కడ నేను టమాటా కట్ చేస్తున్నాను, అలాగే ఆనియన్ కూడా, మిగతా బీన్స్ అలాగే గోకరకాయ ఇవన్నీ అయితే కట్ చేసి అన్నీ కలిపి వండానండి. ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. సో మనకి ఏంటంటే ఒక్కొక్కసారి అదొక్క కూరగాయ అదొకటి అలా మిగిలిపోతుందిగా, అప్పుడు ఏంటంటే ఇలా మనం మిక్స్డ్ వెజ్ కర్రీ లాగా చేసుకోవచ్చు. సో దీంట్లో కొంచెం పెసరపప్పు కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ వెజిటేబుల్స్ అయితే చేశాను. ఇక్కడ చూసారు కదా, గోకరకాయ అలాగే బీన్స్, దోసకాయ, టమాటా, బెండకాయ, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే కట్ చేశాను. ఇంకేమైనా వెజిటేబుల్స్ ఉంటే వేసుకోవచ్చు. సో ఇక్కడైతే దోసకాయ ఇంకొకటి కట్ చేసి వేద్దాం అనుకున్నాను, చేదుందండి, అందుకోసం దీన్ని కట్ చేశాక ముక్కలు చూశాను, తర్వాత పక్కన పెట్టేశాను అనమాట. ఇక్కడ ముందైతే ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో చేస్తే ఏంటంటే మనకి ముక్కలు అనేది మంచిగా ఉడికి టూ త్రీ విజిల్స్ అయితే పెట్టుకోవచ్చు. కుక్కర్లో ఉడికి మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. అలాగే నేనైతే ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసానండి. ఇంకా ఆవాలు కూడా వేసుకోవచ్చు. మా చెర్రి ఏంటంటే ఇంకా ఆవాలు తినడు అనమాట, అందుకోసం నేను వేయట్లేను. ఓన్లీ జీలకర్ర వేసి ఇలా పచ్చిమిర్చి అలాగే ఆనియన్ అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాక మిగతావి ఏవైతే మనకి తొందరగా వేగవో అవి వేసుకోవాలండి. ఇవి వేగాక కొంచెం పసుపు వేసుకొని తర్వాత ఒకదాని తర్వాత ఒకటైతే వేసేసుకోవాలి.
చూసారుగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. లంచ్ బాక్స్లో కూడా నేను కలిపేసాను అన్నమాట. మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని తింటే సరిపోతుంది. ఇక్కడ మా రక్షిత్ వచ్చేసి ఏంటంటే క్లౌడ్ ఆమ్లెట్ అండి. చూసారుగా భలే ఉంది కదా, అసలు మేఘాలు ఉన్నట్లే. సో ఇక్కడైతే తను ఏంటంటే ఆల్రెడీ ముందు కలిపి పెనం పైన ఇలా వేసాక అప్పుడు నేను చూసాను అన్నమాట. వెంటనే వీడియో తీశాను. ఒకవేళ ఈ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా ఫుల్ వీడియో అయితే పెట్టేస్తాను. ఎందుకంటే చూడగానే నాకు నచ్చింది, టేస్ట్ కూడా అదుర్స్ అన్నమాట. సో ఇలా పైన మళ్ళీ ఇంకా ఎగ్ అయితే ఏదైతే మిగిలిందో అది వేసి తర్వాత ఉప్పు కారం మసాలా వేసుకొని మళ్ళీ ఇంకో వైపు అయితే తిప్పి తినేయడమే. చాలా బాగుందిగా చూడడానికి. తప్పకుండా మీరు కూడా కావాలంటే కామెంట్ చేయండి మీకు కూడా. సో ఇక్కడైతే రెండు వైపులా ఇలా కాల్చుకొని ఇంకా రైస్లోకి అయితే తినడమే అన్నమాట. ఇదండి. ఇంకా బాక్స్లో అయితే కట్టేశాక తర్వాత నేను పూజ అనేది చేసుకున్నాను. ఇక్కడ చూసారుగా తామర గింజలతోటి లక్ష్మీదేవికి అయితే పూజ చేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. సో ఇవి నేనైతే ఇన్స్టాగ్రామ్ పేజీలో తెప్పించానండి. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఒకసారి ఓపెన్ చేస్తే మీకు నేను ఎక్కడి నుంచి తెప్పించాను అనేది తెలిసిపోతుంది. అలాగే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ని స్క్రీన్ పైన ఇస్తాను. వీళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయండి, ఇది ఒకటే కాదు చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారు కదా డ్రోన్తో పొలానికి మందు కొట్టడము. ఒకప్పుడు ఏంటంటే పంపుతో కొట్టేవాళ్ళండి మనుషులు. ఇప్పుడు ఈ డ్రోన్స్ తోటి కొట్టడం అంటే నిజంగా షాకింగ్ లాగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం చూసాను అన్నమాట. ఇది చిన్నత్తయ్య కూతురు వాళ్ళ పొలంలో అయితే మందు కొట్టిస్తే వీడియో అనేది మా అల్లుడైతే పంపించాడు. సో ఇక్కడైతే ఇంకా indoor plants అంటే ఎంతమందికి ఇష్టం, నాకైతే ప్రాణం అండి. ఈ వీడియో కూడా నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టాను, ఒకసారి చెక్ చేసుకోండి చైతు తెలుగింటి వ్లాగ్స్లో. సో చాలా బాగున్నాయి. అలాగే ఇవి మనకి ఉత్తరాఖండ్ నుంచి అయితే వచ్చాయండి. అస్సలు డ్యామేజ్ అవ్వలేదు, ఫ్రెష్గా చాలా బాగున్నాయి. మనకి రేట్స్ కూడా ఎక్కువ లేవు. తప్పకుండా మీరు ఒకసారి అయితే చూసి మీరు కూడా తెప్పించుకోండి. ఎందుకంటే indoor plant ఇవి ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, వాటర్లో కూడా మట్టిలో కూడా అనమాట. నాకైతే అన్నీ నచ్చాయి. సో మొత్తం సిక్స్ వచ్చాయి అన్నమాట.
సో ఇవి కూడా నేను ఇన్స్టాగ్రామ్లో అయితే ఫుల్ వీడియో పెట్టాను, ఒకసారి చూడండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ ఇంకా మనకి ఏదో ఒక స్నాక్స్ అయితే కావాలి కదండి. ఇక్కడ చూసారు కదా, ఇది మనకి మేమైతే మొరంగడ్డలు అంటాం, అలాగే దనుసుగడ్డలు అంటాం, ఇంకా చాలా రకాలు అంటారు కదండి. స్వీట్ పొటాటో, అలాగే చిలకడ దుంప, చాలా రకాలు అంటారు. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. ఇది ఈవినింగ్ స్నాక్స్ లాగైతే నేను వాటర్ లేకుండా, చాలామంది వాటర్తో ఉడకబెడతారు, నేను జస్ట్ గిన్నెలో కడిగి వేసి సాల్ట్ వేసి మనం కిందికి పైకంటే ఇలా ఉడికిపోతాయి అన్నమాట. టేస్ట్ బాగుంటాయి. సో నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ అయితే ఇలా సరదాగా పైనకైతే వచ్చాము. నేను ఎక్కువ ఇక్కడ వీడియోస్ అనేది తీసుకుంటాను. సో సన్సెట్ చూసారు ఎంత బాగుందో. సో ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, స్మాల్ vlog. ఈ వీడియో మీకు నచ్చితే షేర్, లైక్, అలాగే కామెంట్. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ vlog మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వ్లాగ్స్ కావాలంటే కామెంట్ చేయండి. ఓకేనా friends, thank you, bye bye, take care.